Hi guys, welcome back to MrAirboy channel.
So guys ఇప్పుడు లేక్ ల్యాండ్ స్క్వేర్ మాల్ అని చెప్పేసి ఒక మాల్ ఉంది, అక్కడికి వెళ్దాము. ఆడ చాలా స్టోర్స్ ఉంటాయి, మంచి మంచిగా ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. వెళ్దాం, అట్లా చూసేసి కొంచెం డ్రెస్సెస్ చూద్దాము. ఇంకా iphone కూడా వచ్చింది కదా కొత్తది, వెళ్ళి చూద్దాము, నచ్చితే కొందాము. అంటే ఇప్పుడే ఇంకా స్టోర్స్లోకి రాలేదు, వెళ్ళి చూద్దాం, నెక్స్ట్ వీక్ వెళ్ళి కొందాము బాగుంటే. రేపు వాల్యూమ్ తీసే మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ పాటలు గిటలు వచ్చినాయనుకో ఎల్లో డాలర్ పడుతుంది కాపీరైట్ పడి.
తీసేసాను.
సో గైస్ వెళ్తున్నాం ఇప్పుడు, ఇక్కడ నుంచి ఒక 30 minutes దూరం ఉంది. సో ఇప్పుడు దారిలో ఉన్నాం, టాప్ ఫ్యూల్ బట్టి నీకు వచ్చినాం. అండ్ ఈసారి నేను మామూలుగా అయితే మొబైల్లో షూట్ చేస్తా, ఈసారి కెమెరాలో షూట్ చేస్తున్నా. చూపిస్తానండి ఒకసారి, కనిపిస్తుంది కెమెరా అది. సో ఈసారి కెమెరాలో షూట్ చేస్తున్నా, చూద్దాం బాగా దీంట్లో కూడా ట్రై చేద్దాం, బాగుంటుంది కదా కొంచెం వీడియో క్వాలిటీ అని చెప్పేసి. ఇప్పుడు ఫ్యూయల్ పట్టేసి పోదాం వాడికి.
करना ही फिर भी <laughs> expensive camera.
దేక్ దేక్ మేరా కెమెరా షూట్ కరేగి
भाई अच्छा दिखता है इससे तो अच्छा दिखता है।
రికార్డింగ్. సో గాయ్స్ వచ్చేసినాము మాల్ దగ్గరికి. చెప్పాలంటే ఈరోజు నిమజ్జనము. సో పోయిన ఇయర్ ఈ రోజు అయితే ఎంత ఎంజాయ్ చేస్తుండే. ఫస్ట్ టైం మాట నేను ఇట్లా వినాయక చవితి మిస్ కావడము. నేను last time Vinayaka Chavithi vlog upload చేసిన, ఎవరైనా చూడని వాటైతే ఐ కార్డ్స్లో మెన్షన్ చేస్తా, వెళ్ళి చూడండి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము.
దొరికింటారు.
రొనాల్డో కొందామా? బాగా నువ్వు వీడియో తీస్తుంటే ఎట్లుందంటే ఆ స్పీడ్ గాడికి వాడు కెమెరా పెట్టుకొని స్ట్రీమింగ్ చేస్తాడు చూడు, సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది. మాల్లో తిరిగితే అందరూ అట్లనే చూస్తున్నారు.
దూరు దూరు H&M దూరు. ఇక్కడున్నాడు బా. కిడ్ స్టేషన్ అట్రా.
కిడ్ సెక్షన్లో ఎందుకు బాగుంది అదే ప్యాంట్ ఇది ఎస్ కదా మనకు కావాల్సింది.
ఏదో కొంచెం ముసలు వేసుకున్నట్టుందామరా కొంచెం. కాదురా, బాగానే ఉందిరా.
ఏ క్లాసిక్ ఉంటుంది వేసుకుని బాగుంది రా అందుకే. ఇప్పుడు ఈ షర్ట్ ట్రై చేద్దాం.
గాయస్, మీ వాడికి ఎమ్మ కూడా సరిపోలేదు, ఎస్ఏ సరిపోయింది. కాబట్టి వాడికి అప్పుడే చెప్పిన కిడ్ స్టేషన్లోకి వెళ్ళరా వచ్చినాడు. ఏసైనా సరిపోయిందారా?
ఎస్ వేసుకుంటే ఇక్కడికి వచ్చింది.
సరిపోయిందా?
ఏ బాగా సెట్ అయిందిరా చూడు. నా పేరు సూర్య నాయల్ ఇండియాలో ఉండాలి వాడు ఇట్లా షర్టు ఫుల్ హ్యాండ్స్ వేసి
ఓకే, మీ రియాక్షన్ నా రియాక్షన్.
షర్ట్ల డ్రెస్సులు అయితే చాలా బాగా నచ్చినాయి నాకు.
ఇక్కడ మంచి మంచివి అన్నీ ఉన్నాయి, ఓవర్ సైజ్ అని అవి ఇవి మొత్తం అన్నీ తీసుకుంటున్నాము. తీసుకుందాం, అన్నీ తీసుకుందాం. ఎందుకంటే చేయక చేయక అదే చెప్పినా కదా నేను ఆల్రెడీ రాముడు కాలంలో అని చెప్పించి, అందుకోసం త్రేతాయుగం నుంచి ఇప్పుడు కలియుగంలో తీసుకుంటాను బట్టలంతా. మంచిగా తీసుకున్నాం చూడండి, క్లాసిక్గా తీసుకుందాం అనుకుంటున్నాం. నేను ప్రతిసారి ఇట్లా shopping చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ తీసుకుంటాం అన్నమాట. అంటే ఒకసారి ఓవర్ సైజ్ తీసుకుంటుంటే, ఒకసారి ఫుల్ డీసెంట్గా, ఒకసారి హిప్ హాప్ టైప్లో అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటుంటే. అందుకు ఈసారి కొంచెం క్లాస్గా తీసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం.
దొరికింది దొంగ. ఇక్కడ ఉంది మనకంటే.
సరే బ్యాగ్ దా,
వర్త్ వర్మ వర్త్
ఇది తీసుకుందాము.
బాగుంది ఇది.
ఇది బాగుంది కదా బ్లాక్, ఇది తీసుకో చెప్తాం.
ఎన్ని తీసుకుంటావురా బ్లాక్?
బ్లాక్ ఇష్టమా?
ఇది
ఇక్కడ యూఎస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది మాట. అంటే ఇండియాలో నా అంతే వెళ్ళలేదు H&Mకి, కానీ కొన్ని చూసినా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకా కలెక్షన్ ఎక్కువ ఉన్నాయి, మొత్తము స్టాక్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ, చాలా ఉంది. కరెక్ట్ వచ్చి ఒక 15-20 మినిట్స్ అయిందన్నమాట. అందులోనే మేము ఫుల్ ట్రయల్ చేసుకొని మొత్తం వేసుకొని చూసిన సైజులు అంతా ఒక బ్యాగ్ నిండా తీసుకున్నాం. ఇప్పుడు చూడాలి ఇంకా కొంచెం లైటింగ్ కొంచెం లైట్ చేసి ఇంక వెళ్ళిపోదాము. ఇంకా చెప్పాలంటే చాలానే కొనాలని ఉంది, కానీ మా పెద్దన్న పృథ్వీ సాగొడతాడు. సో ఇంకా వెళ్దాం, బిల్లింగ్ చేయించుకుందాం.
మాట్లాడరా.
చాలా ఫోన్ చేస్తున్నాడు అది మా బిల్ ఎంత అవుతుందో తెలియదు, కానీ మన దగ్గర క్రెడిట్ కార్డ్ కాబట్టి ప్రాబ్లం అయితే లే, గెస్ కొడదాం. నాకు తెలిసి $200 to $300 లోపల అయిపోతుంది అనుకుంటున్నాం. ఒకసారి అయిన తర్వాత కూడా చూద్దాం. చూడండి టీ షర్ట్ బాగుంది కదా, నాది దుబ్బేసింది ఇంట్లో ఉంటే.
मेरा कपड़ा दिख गया इसका, तो जो अभी खरीदा वो दिख जाएगा।
అనుకున్నాం కదా $200 to $300 లోపలని, 233 అయిపోయింది.
ये कौन सा नंबर डाला? कौन सा नंबर अपना phone?
బయట రావా, ఏం కావాలి నీకు ఐస్ క్రీమ్లో?
చూస్తున్నాం. ఏ కాంబినేషన్ చెప్పావు నువ్వు?
నేనైతే మామూలుగా బౌల్స్ ఇస్తారు అక్కడ, చూస్ చేసుకోవాలి బౌల్స్. నేను 3 స్కూప్స్ వస్తాయంట దాంట్లో. ఇది చాక్లెట్ది బటర్ పీక్ అని ఒకటి, మళ్ళీ ఇది కపుచినో క్రంచ్ ఒకటి తీసుకున్నా.
క్యాప్షన్ క్రంచ్ బాగుంది చూడనీకి.
అది కాఫీది రా మొత్తము. చూద్దాం, ట్రై చేద్దాం.
ఇదేంటి?
కోన్స్ కూడా తీసుకోవచ్చు కావాలంటే, నీకు ఏది కావాలంటే అది.
నాకు ఏదో ఒకటి తీసుకుంటారా నేను.
అభిలాగ్ రెడ్ బుల్ కావాలంటే అంతే.
ఈ బర్త్డే కేక్ చూడనీకి బాగుంది చూడు, కలర్ఫుల్గా ఉంది.
బర్త్డే కదా
జిగేల్ జిగేల్. అవన్ చూపి. Excuse me, excuse me, give me a second.
తొందరగా చెప్తున్నాను
I would like to have that one.
You sure?
Yeah.
చూడు, నేనేం చెప్తే అది చెప్తున్నాడు.
Black, would you have any suggestion?
మన సెలెక్షన్ అట్లా ఉంటుంది అన్నమాట, వీనికి సెలెక్షన్ రాదు ఏం రాదు. చిన్నపిల్లల బర్త్డే కేకులు అంట ఏందేందో కూడా ఆర్డర్ పెట్టుకున్నాడు. అదంతా బ్లూ కలర్లు ఉన్నాయి, LGBT కలర్లు అన్నీ ఉన్నాయి. ఇది మన టేస్ట్ ఇట్లుంటుంది.
Get a spoon for me.
వీడిది చూడండి, కాంబినేషన్ ఏమన్నా ఉందా? కాంబినేషన్ చూడండి, blue colour.
Green blue.
apple రెడ్ బుల్ తీసుకుందాం. అరే అసలు ఆ కాంబినేషన్ ఎట్లా తింటారా దాన్ని?
నేను తింటారా?
చూడు చూడు వెలిగిపోతుంది.
అది రెగ్యులర్ రా.
రెగ్యులర్ అంటే ఇప్పుడు సరే తిప్పకూడదు కడుపు తింటే ఏదైనా.
रुको, कैसे? अच्छा वाला एक्सप्रेशन दिया था, बहुत अच्छा है ना।
कैसे खा के बता अभी वो दोनों का कॉम्बिनेशन कैसा है?
Coffee and this is
हाँ।
ये मस्त है,
too sweet.
ये मस्त है, ये भी मस्त है, కాంబినేషన్ మస్త్ है.
ఏ కాదురా, ఒకటి చేదు ఒకటి తీయగరా. మధ్యలో నిలబడి funny మ్యాగ్నెట్ చీట్ కొట్టాలా, ఇంకా అయిపోయా కళ్ళు మూసుకొని నిలబడాలా. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒకప్పుడు నేను నార్మల్గా ఇట్లా మొబైల్ పట్టుకొని ఇట్లా ఇట్లా పట్టుకోవాలన్నా కూడా చాలా అంటే అదొక షైనెస్ ఉండేది అనమాట. అంటే వ్లాగ్ కూడా సరిగ్గా తీసేవాడిని కాదు. అంటే ఎవరన్నా వస్తే కూడా అంటే ఎవరు లేని టైంలో, ఎవరు చూడని టైంలో అట్లా అట్లా మొబైల్ తీసి రికార్డ్ చేసి అట్లా చేస్తుండే. ఇప్పుడు ఆ ఫియర్ పోయింది, అందుకే ఇంకా అసలు అందరి ముందైనా ఇట్లా పట్టుకొని పోతా. ఎందుకంటే మేము కాంటెంట్ క్రియేటర్స్ కదా,
పక్కంతా ఫుడ్ అనుకుంటా.
అది అంతా ఫుడ్ ఉంటుంది కదా.
అంటే
సో ఇప్పుడు కాంటెంట్ క్రియేటర్స్ కదా, అంత షై ఫీల్ కావద్దు, ఇంకా ప్రమోషన్ అవుతుంది మాకు ఇది. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏంది ఏం షూట్ చేస్తాడు అని తెలుసుకున్నారనుకో, ఇట్లా వీడియో షూట్ చేస్తున్నాం అదే అని చెప్పొచ్చు మేము, ఇట్లా యూట్యూబ్లో ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి అట్లా. సో షై అయితే ఇప్పుడు ఫీల్ కాకూడదు, మన వరకు మనం చేయాలా, దానికి రిజల్ట్ వస్తుంది నిదానంగా.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోకూడదు కెమెరా ముందు.
రెస్ట్రిక్టెడ్గా బతకకుండా ఫ్రీగా, అంతే కదా, ఫ్రీగా బతికితే అయిపోయా. ఇప్పుడు చూసే వాళ్ళు చూస్తుంటారు నార్మల్గా. ఇప్పుడు అదే మనం వీడియోలు తీస్తున్నాం, అందరూ చూస్తున్నారు.
ఇప్పుడు ముందర పిల్ల బాగుంది.
Shoe place over there is great for shoes. Y'all should go check them out.
ఏంద్రా ప్రతిసారి గోల ఒకటి దౌడకేసి కొట్టాలి.
వాడు ఏదో ఏడమో కనిపిస్తున్నాడు, వాడదే కదా అంగడి, ప్రమోట్ చేసుకుంటున్నాడు.
ఏంద్రా
సో ఇతను కూడా యూట్యూబరే.
Man, what's good, what's good, what's good, y'all? Y'all should come tap in with me. I'm my bossman over there, yo, yo.
ఇలా స్టోర్ ఉంది అతనిది.
Oh, yeah, y'all gotta subscribe to his channel, man. If y'all don't, then he gonna come after y'all, man.
Yes, sir.
We gotta come after y'all, man.
Yes, sir. Y'all gotta subscribe now. You know what I'm saying? You know what I'm saying? Get right, get right, get right.
And look, if y'all ever stop by lately, tap in right here, man. Quick 10 step of shoes, man. Y'all tap in. We gonna holla at y'all later, man, all right?
Okay man, have good day. చూడండి ఇప్పుడు వానికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. సో ఇప్పుడు మనం ఇట్లా మనకు ఛానల్ ఉందని చెప్పినప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటే అదొకటి అనిపిస్తుంది, కానీ పర్లేదు ఏమవుతుంది నిదానంగా గ్రో అవుదాం అనుకుంటాం. అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం పెంచండి సబ్స్క్రైబర్స్ని. బాగుంటే మనం కూడా కంటెంట్ బాగా క్రియేట్ చేయొచ్చు, బాగా మంచిగా షూట్ చేయొచ్చు, నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
ముందర గుడి
చాలా పెద్ద మాల్ ఇది. ఓయమ్మ అటు సైడ్ పోతే చాలా మళ్ళీ 2 వేస్ అక్కడ పార్ట్ అయినాయి. boxing మామూలుగా ఇవి కొడితే ఈ స్కోర్స్ వచ్చినాయనుకో ప్రైజ్లు వస్తాయంట.
Per plate $2.
అరే నాకు తెలిసి ఎగ్జాక్ట్ స్కోర్ అంటారా బొచ్చు, నేను కొలితేసి కొడతావేమ్రా. ఓయమ్మ మామూలుగా బాగా కొడుతుండే.
और इसमें गिफ्ट मिलेगा, गिफ्ट मिलेगा।
క్యా
मारना
एक
అరే $2
मारना।
बार ट्राई करते।
ये $1 दिया
Oh, sorry, baby. Put the money in. Thank you. Let's get ready to play.
जोर से, हाँ, जिंदगी भर का ताकत निकाल दिया, जिंदगी भर का ताकत निकाल दिया। चलो चलो, एग्जैक्ट।
अरे 800 के लिए कुछ नहीं है यार,
Great punch. You're brutal.
Hemant क्यों कॉल कर रहा है मेरे को? तेरा फोन कहाँ है?
हटना। ఇంకా పవర్ తగ్గియాల,
It was amazing. Great punch, Rocky.
ఇంకా తక్కువ కొట్టాలరా. 700 ఆడరా.
ఊపు అయితే
कितना चांस है?
अरे 5 चांस मिलेगा, अभी 700 ही लाना पड़ेगा मुझे।
थोड़ा धीरे से।
ఇప్పుడు హిట్టింగ్.
अभी ऐसे। अरे अभी అది
అరే ఇది ఆన్ అదంతా అయ్యే
मैं करूँ?
ఊరికే కొడుతున్నాడు. अच्छा अच्छा तू ट्राई कर एक बार।
పనులే కాదు.
<laughs> मेरे 200 मार दी होएगा।
అరే ట్రై तो कर, क्या होगा।
వదులురా ఒకసారి, నేను ట్రై.
బాగా కొడితే 700 లోపలనే రావాలమ్మా, ఎక్కువ పోవద్దు. అది 748, 29, 37 అట్లా ఉందంట ఎగ్జాక్ట్గా. అదే పోతుంది, ఎక్కువ పోతుంది రే ఊరికే.
ఓ చిన్నగానే.
लास्ट चांस है इसमें।
లాస్ట్ ఛాన్స్ తు మార్ ఏక్ బార్.
Great punch.
मैं मारूं?
You're brutal.
तू मार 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 मार। अरे कोई ना, मार मार,
मैं हाथ में लगा था,
कुछ नहीं लगेगा। देख थोड़ा थोड़ा पावर लगा के मार, अगर गिफ्ट मिला तो तुझे ही है, ठीक है।
अगर वो गया ही नहीं तो मेरे को तो
Phone they phone they phone phone.
नहीं कोई ना, फोन दे, मार मार मार, जोर से मार।
अबे 200 पार हो,
చూపిస్తాను.
రెండు, अरे 200 नहीं, हाँ वही तो यार, 700 तो लाना चाहिए।
अरे 200 पार हो गया भाई, और क्या चाहिए?
Oh, sorry, baby. Oh, sorry, baby.
Sorry baby, हो गया होगा।
Put the money.
అచ్చా అయిపోయినట్టుంది, అయిపోయినట్టుంది.
Oh, sorry, baby. Put the money in.
देना मेरे को।
క్యా క్యా
ऑफर था विक्टोरिया सीक्रेट।
అచ్చా ఖరీది క్యా ఖరీది?
ओ भाई वो क्या दिखाया तेरे को?
అచ్చా ఓకే ఓకే గాట్ it.
तू क्या लेके दे रहा है तेरे को? $50 का लेके दे रहा था मेरे को,
అది ఎట్లా
అవి గేలీనా?
$2 का।
नहीं नहीं, అరే అవుట్లెట్ చల్తే ఠీక్ హై.
ओ भाई
ఇది మామూలుగా చెప్పాలంటే వీకెండ్స్ వచ్చింటే బాగుండు అనిపిస్తుంది. ఊరికే బాగుంటారు కదా, జనాలు ఎక్కువ మంది ఉంటారు, చాలా ఫన్ ఉంటుంది అనుకున్నా. ఇప్పుడు అంతా మిడ్ వీక్ కదా, అంటే జనాలు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, కొంచెం ఉరుసుకు వచ్చినట్టు ఉంటుంది.
यहाँ पे तो H&M और विक्टोरिया सीक्रेट को छोड़ के कोई अच्छा ब्रांड है ही नहीं।
ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఇంకా ఎక్కడికైనా వెళ్ళి ప్లాన్ చేద్దాము.
कॉल करेगा कपड़ा का।
సో ప్రస్తుతానికి అయితే ఇంతే చేసినాము. ఇంకా మాల్లో పెద్దగా ఏం లేవు, అన్నీ స్టోర్స్ అన్నీ ఇంతే ఉన్నాయన్నమాట. అందుకోసం ఇంతే ఇంకా బయటకు వచ్చేసినాం. మా వాన కూడా ఉంది, మళ్ళీ ఇప్పుడు వాన పడుతుంది. ఇప్పుడు ఇంటికి పోయి మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళి ప్లాన్ చేయాలా, బోర్ కొడుతుంది ఇంట్లో. బెస్ట్ బైకి వెళ్దామా? కెమెరా పట్టుకొని షూట్ చేస్తుంటే అందరూ వచ్చి అడుగుతున్నారు ఇట్లా ఏం షూట్ చేస్తుంటావు అది అని చెప్పేసి. మన ఛానల్ అట్లా ప్రమోట్ చేస్తుంటావు కావాలని చెప్పి. బెస్ట్ బైకి వచ్చినాం, ఇంకా లోపల పోయి ఒకసారి iphone యూస్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
Hi guys, welcome back to my channel.
Channel కా నామ్ బతా?
क्या है? रवि चेत।
MrAirboy.
<laughs> Mister Airboy.
अच्छा अच्छा, बता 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 और एक बार.
Hi guys, welcome back to Mr Airboy channel. Subscribe. चला जा।
Friday or two Friday next Friday. It'll be here like.
So next Friday వరకు రావంట. ఇక్కడ అందులో ఓన్లీ 15 మోడల్స్ ఉన్నాయి. సో 16 రానికి పడుతుందంట. వాళ్ళు ఎట్లా అంటే బెస్ట్ బైకి ముందే పంపించారంట అర్లీగా, ఇట్లా ముందు రోజు రాత్రి అట్లా పంపిస్తారంట. అందుకోసం చూద్దాము, ఇంకా ఫ్రైడే వచ్చి ఇంకా చూసేసి ఇంకా అప్పుడే కొనేసుకుందాము. నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ 14 Pro Max ఉంది. సో ట్రేడింగ్ చేద్దాం అనుకుంటున్నా, ఒక $500 దాకా రావచ్చు నా దానికి. చూద్దాం. సో ఈ బెస్ట్ బై మొత్తము ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ప్లే స్టేషన్లని, విఆర్లని, మొత్తము ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఓకే బాగుంది. So how much it cost? It's for free or
That Wander app's $10.
ఆమెతో ఏదో Panchayat పెట్టుకుంటారు.
$10? That's it.
Yeah.
You can have a lot of experience with that with just $10.
Yeah. I mean, and you can get on. So if you see a picture you like, you can save it to a folder. And then I get my.
Aunty aunty డింగి hero.
VR gaming ముందే పిచ్చి పిచ్చి నాకు కరెక్ట్ కొందాం అనుకున్నా, కానీ మొన్ననే మా అన్న ప్లే స్టేషన్ కొనుక్కున్నాడు అనమాట. అందుకే కొనే ఛాన్స్ లేదు ఇప్పుడైతే. చూద్దాం. అదో ప్లే స్టేషన్ అయితే మొన్న మా అన్న కొన్నాడు. ఆ ప్లే స్టేషన్ది కూడా VR box ఉంటుంది, సూపర్ ఉంటుంది అది. అదన్నా నేను కొనుక్కుంటే నేను వాడు కలిసి ఆడుకోవచ్చు.
बहुत सही है।
చూడండి అద్దాల కెమెరా ఉంటుంది ఇక్కడ. సో మనం ఏం ఇప్పుడు నార్మల్ వ్లాగింగ్ చేస్తాం కదా, సో నార్మల్ వ్లాగింగ్ చేసేటప్పుడు కెమెరాస్ పట్టుకోకుండా అవసరం లేదు, మనం నార్మల్ పెట్టుకొని అట్లా చూడొచ్చు, సీనరీ ఎంజాయ్ చేయొచ్చు, రికార్డ్ కూడా చేయొచ్చు.
ఐవ్యూ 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 అంటారు.
I view
అది
ఈ రే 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 అదే మ్యూజిక్ కూడా వస్తుంది,
ఆగు ఒకసారి మ్యూజిక్ వస్తుంది.
अभी क्या क्लियर आवाज सुनाई देता है वॉल्यूम।
సూపర్ ఉంది. అచ్చా ఆగు
ये वीडियो
ఇది వీడియో, ఈ ఫోటో ఏమన్నా క్లారిటీగా.
ఒక్క నిమిషం ఆగు ఆగు.
ఏం బా అమ్మాయిని స్కాన్ చేస్తున్నావా?
హాయ్
clarity.
$350 అంట జస్ట్ అద్దాలు, దాని కెమెరా కొంచెం అడ్వాన్స్గా ఉంటుంది కదా. ఇప్పుడు దగ్గర దగ్గర అది 27,000-28,000 దాకా పడుతుంది.
I'm getting this for sure.
Technology ఏడాడికి పోతుంది అసలు.
యాడికి పోలే, బెస్ట్ బ్యాంక్కి వస్తాను తిరిగి.
సో ఇప్పుడు aeroplane నడిపేటప్పుడు కూడా మేమేమి ఇట్లా సెల్లులు పట్టుకొని ఇక్కడ ల్యాండింగ్ చేసేటప్పుడు సెల్లులు పట్టుకొని చేయాల్సిన అవసరం లే, మా పక్కన ఎవరు ఉండాల్సిన అవసరం లే. ఇప్పుడు నా POV కోసం అయితే జస్ట్ ఈ అద్దాలు పెట్టేసుకొని మొత్తం షూట్ చేసుకోవచ్చు. మొత్తం నా ఫ్లైట్లన్నీ అన్నీ మొత్తం పడతాయి, మొత్తం నా POVలో మొత్తం సూపర్ ఉంటుంది అసలు. చూద్దాం వీలైతే కొందాం, మా పెద్దన్న దయ. ఇది ఆల్రెడీ మన ఇంట్లో ఉంది. ఇంకా తర్వాత ఫ్లైట్ సిమ్యులేటర్ది ఉంది మన ఇంట్లో, ప్లే స్టేషన్ ఉంది, అని ఉన్నాయి. సో ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే guys. Until next video, bye bye.
Start.